వెంకరెడ్డి గారు వారిని సేవలతో మా కమిటీ సభ్యులు సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి సంవత్సరం లాగే నేటికి 10 సంవత్సరాలు 10వ సంవత్సరం అడుగు పెడుతున్న ఈ లక్షదీప మహోత్సవానికి సహకరించినటువంటి అందరికీ, నా తోటి కమిటీ సభ్యులకి మరియు కాలనీ వాసులకి, మా సేవాదళ సభ్యులకి అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నేటికి 10 సంవత్సరాలు జరుగుతూ ఉంది. అద్భుతంగా సంవత్సరం సంవత్సరం ఇంప్రూవ్మెంట్ చేస్తూ కార్యక్రమాన్ని కొత్త కొత్త కార్యక్రమాలతో ఈ లక్షదీప మహోత్సవాన్ని చేస్తూ ఉన్నాం. దీంట్లో సహకరించినటువంటి దాతలకి మరొకసారి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇవాళ నుంచి 27/10/25 నుంచి 5/11/25 వరకు 10 రోజులు అత్యంత వైభవంగా ఈ శిల్పా ఎన్క్లేవ్ కాలనీ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా అద్భుతంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమానికి సహకరించినటువంటి మన దాతలు, మా కమిటీ సభ్యులు, మా అర్చకులు, మరి పూర్వార్చకులు వేదులు పవన్ కుమార్ గారి శర్మ ఆధ్వర్యంలో ఈ 10 రోజులు కళ్యాణ మహోత్సవాలు.